E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము శ్రీ ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం కదిరి అవుట్స్కట్స్లో ఉన్నటువంటి కోలేపల్లి నియర్ నాయిరెడ్డిపల్లి ఏరియాలో ఉన్నామండి. ఇప్పుడు మనం చూస్తున్నాం, చలి అనేటువంటి చాలా విపరీతంగా, చాలా దారుణంగా, చాలా పరిస్థితి చలి పులిగా విజృంభించి మన మీద ఎఫెక్టివ్ చూపిస్తున్నటువంటిది మనం గ్రహించవచ్చు. ఏదైతే మనకు డాక్టర్లు కావచ్చు, అలాగే నిష్ణాతులైనటువంటి మేధావులు కావచ్చు చెప్తున్నటువంటిది ఏంటంటే, దాదాపు 10 రోజుల నుండి ఈ చలి ప్రభావం ఎక్కువ ఎఫెక్ట్ చూపుతుంది. మరి దాంట్లో భాగంగా మరి ముఖ్యంగా మన మీద ఎఫెక్టివ్ ఎక్కువ ఉంటుంది. మరి పిల్లల మీద, మరి అలాగే పెద్దవారు వయసు పైబడిన వారి మీద కూడా ఈ యొక్క ఎఫెక్ట్ అనేటువంటిది ఎక్కువ ప్రభావం చూపుతుందని డాక్టర్లు చెప్తున్నటువంటిది. మరి ముఖ్యంగా సుదీర్ఘ వ్యాధులు ఉన్నటువంటి వారు, ఆస్తమా వగేరా వగేరా, అంటే శ్వాస సంబంధించినటువంటి వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ యొక్క వాతావరణం ఏ విధంగా ఉందని. టైం దాదాపు మనకి 7, 7:30 కావస్తున్నా కూడా ఈ ప్రకారం మంచు కురుస్తుందంటే చాలా చాలా ఎఫెక్ట్ ఉందనేటువంటిది మనకు అర్థమవుతుంది. మనకి మన రాష్ట్రంలోనే కాదు, యావత్ భారతదేశంలో కూడా. మరి ముఖ్యంగా మన రాష్ట్రంలో పాడేరు, విశాఖ ఏజెన్సీ ప్రాంతమైనటువంటి ఇప్పుడున్నటువంటి మాన్యం జిల్లా, అల్లూరి సీతారామ జిల్లా, రామరాజు గారి జిల్లా, మరి ఆ జిల్లాలో -6-7 డిగ్రీలు చలి ఉందంటే మన రాష్ట్రం మీద ఏ విధంగా ఈ చలి పంజా విసురుతుందో మనకు అర్థమవుతుంది. కనుక మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఇదే ఎఫెక్టు ఇంకా జరగబోయే దినాల్లో కూడా ఈ చలి విజృంభించడానికి ఆస్కారం ఎక్కువ ఉందని నిష్ణాతులైనటువంటి మేధావులు చెప్తున్నారు. మరి దాంట్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలని, మరి మరీ ముఖ్యంగా పిల్లలు పెద్దవారు చాలా జాగ్రత్తగా ఉండాలని, మరి ఉదయం 9 గంటల వరకు బయటికి రాకుండా ఉంటే మంచిదని, పిల్లలు చాలా చిన్నపిల్లలు, పెద్దవారు, సుదీర్ఘ శ్వాస సంబంధించినటువంటి రోగాలు ఉన్నటువంటి వారు, మరి అలాగే సాయంకాలం 8 దాటితే ఇండ్లకి వెళ్ళిపోవాలని, అత్యవసరమైతే బయటకు వచ్చేటువంటి ఈ ఎఫెక్ట్ ఉన్నటువంటి వాళ్ళు స్వెటర్లు, మఫ్లర్లు, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి మొత్తం ఎక్విప్మెంట్తోనే బయటికి రావాల్సినటువంటి అవసరం ఉందని మనం మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎలా అంటే ఆరోగ్యమే మహాభాగ్యం, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనేటువంటి ఆలోచన విధానంతోనే మా యొక్క చిరు ప్రయత్నంలో భాగంగా మంచు ఏ విధంగా ఎఫెక్టివ్ ఉంది అంటే దాదాపు టైము 7:30, 8 అవుతున్నా కూడా ఈ ప్రకారం ఈ మంచు అనేటువంటిది కురుస్తుందంటే ఎంత ప్రభావం చూపుతుందో మనం సహృదయంతో అర్థం చేసుకోవచ్చని మరొక్కసారి ఈ చలి పంజా పులి మాదిరి విసురుతుంది కనుక ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఉందని మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. టైము 7:30, 8 కావస్తుందండి. ఎండ పడుతున్నా కూడా చలి పులిలా పంజా విసురుతున్నటువంటిది ఏ విధంగా ఉందో ఒకసారి మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వైపు ఎండ పడుతున్నా కూడా చలి మంచు రూపంలో మంచు అనేటువంటిది ఏ విధంగా పడుతుందో మనము అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.